మా ఇల్లు వెతుక్కుంటూ మా ఇంటికి రావడం, నాకు ఒక అందమైన మొక్కని కానుకగా ఇవ్వడం చాలా చాలా సంతోషం అండి.
వెతుక్కుంటూ కదండి, వెతుక్కుంటూ కాదు.
Thank you అండి. Thank you.
అంటే ముందు అసలు మేడం గారు అసలు ఎంక్వైరీ చేశారండి, విద్యుత్ కాలనీలో ఇల్లు ఏంటి అని.
పర్లేదు పర్లేదు పర్లేదు. ఆ! అది. అసలా మీ నంబర్ ఎలా దొరుకుతుందా అనేసి మొత్తం మీద వెతికి పట్టుకున్నాను.
ఈ మొక్క మళ్ళీ ఈ పాటుకు కూడా చుట్టూ డిజైన్ వేసి ఎంత శ్రద్ధగా తెచ్చారండి.
హ్మ్.
అబ్బో, మొక్కలంటే మీకు ఎంత అదే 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 మొక్కలంటే ఎంత అభిమానమో ఇవి చూస్తేనే అర్థమవుతుంది.
నేనే వేసానండి. ఆ! అవునవును. అవును.
ఆవిడకి ఇండిపెండెంట్ హౌస్ లేదు కాబట్టి
అదొకటే నాకు లోపమండి.
సార్ తీరుస్తారులేండి త్వరలోనే.
ఆ! ఇంకెక్కడండి ఇంక జరగదండి.
కూర్చోండి మేడం. శ్యామల గారు కూడా రాజమండ్రిలోనే ఉంటారండి. Yerra gardens అని మా ఛానల్ యూట్యూబ్లో చూసి ఎలాగైనా సరే మా గార్డెన్ చూడాలి, మా ఇంటికి రావాలి అని మొత్తానికి మా అడ్రస్ కనుక్కుని ఈరోజు వారి శ్రీవారితో మా ఇంటికి రావడం మాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి.
అంటే మీరు పెద్ద బకెట్స్ పెట్టారు కాబట్టి ఇది వేసినా బలం ఉంటుంది కదా! చిన్నదైతే ఉండదండి.
ఉండదు, సరిపోతుందండి. ఈ ఇంత పెద్ద పొడవు కుండీలు.
అవును. కాలీఫ్లవర్, క్యాబేజ్ అండి? అన్నట్టు. హ్మ్. ఇది కూడా వర్షం వస్తే పూస్తాయి అంటారుగా టెక్సాస్ ఫ్లవర్స్.
అవునండి అవునండి, దాన్ని బారోమీటర్ ప్లాంట్ అంటారండి.
ఆ! ఉంటాయి అవి. హ్మ్. బారోమీటర్ కూడా అంటారు. అబ్బాలా!
లీటర్ పెయింట్ డబ్బాలు ఉంటాయి కదా.
నేను ఇవంతా తీసుకెళ్ళి బయటేసేసానండి విసుగొచ్చేసి.
<laughs>
ఇప్పుడు ఎక్కువ లేవు నా దగ్గర. పింకు, ఆరెంజ్, యెల్లో ఉంది నా దగ్గర కూడా. నేనప్పుడు చామంతులును, మిర్చి వంకాయ నారు తీసుకొచ్చా.
అనేసి
ఇదొకటి విత్తనాలు మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తా అన్నారు ఒకటి.
ఇదండి, ఇది దీని వైజయంతి మాల అండి ఇది.
ఆ! ఆ!
<laughs> చూస్తానండి, చూస్తాను.
ఆదిలక్ష్మి గారు చూస్తారు మీరు? ఆ! ఆవిడ మొన్న 4 దండలు గుచ్చి మెడలో వేసుకుని మరీ చూపించారు ఆవిడ.
అయ్యో, ఒరిజినల్ అండి. మన సాందీపని
ఒరిజినలే. ఇది మొక్కజొన్న మొక్కలా కనిపిస్తుంది కదా!
అంతే అంతే అండి, అంతే. సాందీపని మహర్షి ఆశ్రమంకి వెళ్ళామండి.
ఆ!
అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ ఇలాగే ఇయ్యే దాంట్లో 101 రూపాయికి దండ.
దాంట్లో. ఇదేంటి మొక్కలే పెట్టారు మీరు?
మొక్కలే, విత్తనాలండి, ఒక ఫ్రెండ్ ఇచ్చారు.
విత్తనాలు వేసారా? ఇప్పుడు విత్తనం వేస్తే వచ్చేస్తుందండి మొక్క.
మా గార్డెన్ నుంచి నేను మొదటిసారిగా మీకే ఇస్తున్నాను మేడం కానుక కింద.
హ్మ్. Thank you అండి. Thank you. Thank you.
మొక్క పేరు చెప్పాలి.
వైజయంతిమాల చాలా సులువుగా పెంచుకోవచ్చు, మీ గార్డెన్లో పెంచుకోవాలండి మీరు కూడా.
Okay అండి. అదే విన్నాను. నేను ఫస్ట్ టైమ్ విన్నప్పుడు ఆశ్చర్యపోయా.
నేను ఆశ్చర్యపోయానండి.
ఆ! ఏంటి వైజయంతిమాల మొక్క కూడా ఉందా? ఈవిడ పూసలు దండ చేసేస్తానంటున్నారు ఆదిలక్ష్మి గారు. తర్వాతేమో మీ దగ్గర చూసా. ఓ మీ దగ్గర కూడా ఉందా? అని మీరు చెప్పే రోజుని అనుకున్నా. అయితే మేము వెళ్తే నాకు కూడా ఇస్తారని మనసులో అనిపించింది.
అందుకే మొదటిసారి మా గార్డెన్లో మీరే అందుకున్నారు.
అలాగే నాకు ఇచ్చారు మీరు.
ఇప్పుడు పోస్ట్ చేయాలండి, విత్తనాలు పోషించాను, పోస్ట్ చేయాలి.
హ్మ్.
ఈలోపు మీరు రావడం, మీకు నేను స్వయంగా ఇవ్వడం నాకైతే చాలా సంతోషంగా ఉంది శ్యామల గారు.
అది. Thank you అండి. నాకు కూడా. అప్పుడు చూపించారు మీరు.
రాధా మనోహరం ముద్ద.
ఎందుకంటే అమ్మాళ్ళ ఇంట్లో కూడా ఉండేది రాధా మనోహరం. నాకు
ఇది పాట్ వెరైటీ మేడం, ఇది ఎప్పుడైనా చూసారో లేదో, ఇది ఒకటి చాలా బాగుంటుందండి. మొత్తం చెట్టు అంతా విరబూసేస్తుంది.
సో ఇది
ఏంటది?
అది రాధా మనోహరమే, కుండీలో పెరిగేది.
శ్యామల.
ఇదా? మినీయా?
మినీ అండి, చాలా బాగుంటుంది.
ఆహా! ఇంకా అంటే పువ్వులు ఇప్పుడు లేవు.
కింద ఉన్నాయండి పూలు, చూపిస్తాను. కింద ఇంకో కుండీ ఉంది.
ఈ రాధా మనోహరం ముద్ద చాలా బాగుంటది.
ముద్దండి, ముద్ద.
ఆ తీయని ఫోటో అరేంజ్ చేసుకున్నారు కొంచెం.
అంటే ఇక్కడ అదొక కుండి ఇదొక కుండి పెట్టా. అంటే మొత్తం ఎంత ఉండి మేడం కంప్లీట్ రైతు నేస్తం అవార్డు వీడియోలు అయితే మొత్తం కంప్లీట్గా ఉంటాయండి.
చెట్టు బెండ అండి ఇది.
చెట్టు బెండ ఇది మేడం. ఇదొక రకం, అదొక రకం బెండ అండి. అది చెట్టు బెండ కాదు కానీ వేరే
ఆ, ఆ. అంటే ఇది కూడా కొంచెం అలా కనిపిస్తుంది, చెట్టు బెండలాగే ఉంది.
డిఫరెంట్గా ఉందండి.
ఇది చిలకడ దుంప, ఎర్ర ఎర్ర చిలకడ దుంప.
చిలకడ దుంపండి. మేడం గారికి మొత్తం చామంతి పూలు అన్నిటికంటే ఇది బాగా నచ్చినట్టుంది ఇక్కడ.
నిండుగా ఉంది కదా మొక్క అని
లొకేషను.
ఎంత ప్రూన్ చేస్తూ ఉంటారా చిన్న మొక్క కొన్నప్పుడు మొగ్గలు రాకముందు?
బోల్డ్ చాలా సార్లు 4-5 సార్లు ప్రూన్ చేస్తేనే ఎక్కువ కొమ్మలు వస్తాయండి.
అప్పుడే ఎక్కువ మొగ్గలు వస్తాయి.
ఇది సీడ్లెస్ నిమ్మ మేడం. ఈ పళంగా తినేయచ్చండి.
అవునండి, మా వేపరాలు ఇచ్చారు తిన్నా. వాళ్ళ ఇంట్లో ఉంది మొక్క.
నాకు వద్దులే, నాకు వద్దులే.
ఆయన తినరండి ఇలాంటివి, ఆయన ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు చేయరు.
<laughs>
ఇది ఇచ్చిమనండి. కాదు, మల్బరీనా?
మల్బరీ అండి. మల్బరీ.
అంటే చాలా మంది పెద్ద పెద్దగా ఉంటున్నారు కదండి మల్బరీ.
అవి అంతా అంటే మొట్టమొదటి వచ్చినాయండి.
అంజీర్ అండి. ఇదేమో ఇదండి చైనా నిమ్మ.
కొంచెం
అది వచ్చింది కొద్దిగా.
చైనా నిమ్మ, మినీ నిమ్మ.
నిమ్మ, చైనా నిమ్మ.
4 మంత్స్ 5 మంత్స్ అవుతుంది.
బాగా స్వీటా పులుపు అండి?
స్వీట్ అండి. స్వీట్ అంటే పులుపే కానీ ఆ పులుపు వేరేగా ఉంటుంది.
ఇదే అంటున్నారు మీరు. ఇది ఖాళీ వదిలేసారు ఇంత పెద్ద డ్రమ్ము.
ములగ వేసామండి విత్తనాలు, ఇంకా రాలేదు. ఈలోపు తోటకూర వేసాం.
రాలా. కాకరకాయ తోటకూర వచ్చింది.
కాకర కాదండి ఇది,
గ్రో బ్యాగ్స్,
కాకరకాయ కదా దోశ.
అది దోస అండి, దోస.
గ్రో బ్యాగ్స్ అని చెప్పి ఇవి ఏం చేస్తాడంటే వాడు మొత్తం ఈ పైన స్ట్రక్చర్
ఇది
నారింజకాయలు
అంతా ఈ
నారింజ అండి. మనం
అంటే మినీ సైజ్ అంటే పెద్ద సైజా?
పైపులతోటి అమ్మేస్తాడండి.
పెద్ద సైజే, మామూలు వడ్లమూడి నారింజ అండి.
1350 అంతా పడుతుంది.
ఆహా.
శ్యామల,
అది ఏం చేస్తామంటే ఇది వేసిన తర్వాతే మీకు ఎక్కువ క్రాప్ వస్తుందండి.
చేసింది ఈ పీపీ ఇవి తెచ్చుకుని మనం ఫిట్ చేసుకోవడమే.
ఫిట్ చేసుకో.
అంటే వాళ్ళే ఇచ్చేస్తారు మేడం అన్నీ, మొత్తం గొట్టాలతో సహా ఇచ్చేస్తారు.
వాళ్ళే మనకి పీపీ కూడా ఇస్తారు. అది 4 లైన్లు అనమాట అండి ఇవి.
తీగజాతి మొక్కలకి బాగుంటుందండి, తీగజాతి మొక్కలకి బాగుంటుంది.
మీరు కోతులు ఇవి తినలేదంటున్నారా?
ఏం ముట్టుకోలేదు, ఏం ముట్టుకోలేదు.
కోతులు తినలేదండి, మొత్తం బీరకాయలు చిక్కుడుకాయలు అన్నీ తినేసినాయి. మీరున్న ప్లేస్లోనే ఉందండి 365 చిక్కుడు.
శ్యామల పైన చూడు.
ఎక్కడ పైన
అయ్యండి మొత్తం తినేసి తీగలన్నీ కట్ చేసేసినాయి.
365 రోజులు కాస్తాయి.
సార్ పేరు కరుణాకర్ గారు, కెనరా బ్యాంకు.
మీకేం కనపడుతుంది చూడండి. అది
కోతులు బీరకాయలు తినేసినాయి అని చెప్పాను కదండి, ఇలాగే కట్ చేసేసినాయి.
అయ్యో తినేసేయండి. అది పక్కనే పిండి ఉంది ఇంకొకటి.
ఏమండి?
తినేసిందండి, బాగుంది.
ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్ ఉంది మేడం.
ఇది ఒకటి చూడండి.
ఇక్కడ అండి నుంచి వచ్చిందా?
కింద నుంచి అక్కడ మీరు సంపెంగ ఆకు సంపెంగ చూసారా?
ఆ!
అక్కడ ఉంటుందండి ఆ మొక్క.
ఆ!
అక్కడి నుంచి పైదాకా లాక్కొచ్చామండి.
ఇంకా వడవాలండి. చిన్నగా ఉన్నాయి కాయలు.
ఇది వరకైతే మాకు
ఎల్లో కింద వచ్చేస్తాం మనకి, వెలక్కాయలు ఉంటాయి చూడండి, ఆ టైప్లో అయిపోతాయి. అది కట్ చేసిన తర్వాత ఆ పల్పు మనం జ్యూస్ కింద తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది.
చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం మ్యాంగో మజా ఉంటుంది చూసారా, ఆ టేస్ట్ వస్తుందండి.
అవునంట. హ్మ్. అలా జ్యూస్‌లా తయారు చేసుకోవచ్చుదండి. కర్రీస్ కూడా చేస్తున్నారండి వాటితో.
పచ్చికాయలతోటండి?
ఆ!
ఆహా!
కదా! ఆ జ్యూసు లోపల పల్పుతోటే యెల్లో పల్పుతో జ్యూస్ చేసి తీసి మొన్న ఒక ఆవిడే ఉన్నారు.
దాంతోటా? ఆహా! కూరలా? హుహు.
ఆవిడ చేస్తుంటే చూసాననమాట నేను.
హుహు. కానీ హెల్త్ పర్పస్‌గా చాలా మంచిదటండి ప్యాషన్ ఫ్రూట్.
టమాటా. ఆ! అది క్యాన్సర్ అంటండి. క్యాన్సర్‌కి బాగా పనిచేస్తదంట.
అవునండి. అవునవును. ఇప్పుడు
ఇంకా పైకి కట్టాలేమోండి ఇవి. కింద పడిపోతున్నాయి.
కట్టాలండి. కట్టాలి.
ఉన్నారు కదండి
ఉందండి ఇది కూడా.
ఫస్ట్ ఫ్లోరేనండి. ఫస్ట్ ఫ్లోర్‌లో ముద్ద రేక అండి.
అపార్ట్మెంట్లో వాళ్ళకి.
ర్యాక్ కూడా ఉంటుంది దీంట్లో. మొత్తం 3 రకాలండి రాధా మనోహరాలు.
ఆ!
ఆహా!
బాగా అనిపిస్తుంది. నేను తుంపేసి మొక్కల్లో పడేస్తున్నాను.
పాడేయడమే. పాడేయడమే.
పెట్టారా?
అవునండి.
₹100? ఆహా!
హ్మ్.
కాదు, ఇంకా పెద్ద టబ్బే.
హ్మ్. హ్మ్. ఇదొక కవరండి. దాంట్లో పువ్వొచ్చింది అంటే ఇంక మనకి దుంప ఊరదండి.
హ్మ్.
చిలగడ దుంప. అది గుర్తుపెట్టుకోవాలి.
అవునా?
ఇంక తీసేయడమే.
అదే తూటు పువ్వుల్లా ఉంటాయి.
హ్మ్.
అంటే నేను ఉంచట్లేదండి.
హ్మ్.
ఎందుకంటే నాకు ఇంత పాగేసడానికి ప్లేస్ లేదు కదా!
వేస్ట్ అండి. అంత ప్లేస్ లేదు కదా! మాకేంట
అది కాదు, అది ఎలా వస్తుందో తెలీదు. వస్తున్నాయి మరి.
వస్తున్నాయా?
హ్మ్. వస్తుంది ఆల్రెడీ ఉంది.
తయారవుతున్నాయండి దుంపలు?
ఇంత ఇంత మొక్కుంది ఇప్పుడు.
హ్మ్.
ఇది పీకడానికి మనసు రాక అలా వదిలేసాను.
<chuckles>
సరే ఉంచండి. నేనే తినాలి, ఆయన తినరు.
మీ అపార్ట్మెంట్ ఎవరికైనా ఇవ్వండి. పిల్లలుంటారు కదా! వాళ్ళకివ్వండి. సరదా పడతారండి. చిన్న చిన్న పిల్లలు సరదా పడతారు అటు ఇటు తింటారు.
ఆ! ఈవిడ తిన్నాక కొంతమంది భలే ఊరిస్తదండి.
<laughs> ఆ!
స్వీట్ లెమన్ గురించి.
మంచి హెల్త్ పర్పస్‌గా పనిచేస్తుంది. మనకి డైజెషన్ కానప్పుడు ఇదొక కాయ తిన్నామనుకోండి, వెంటనే అరుగుదల కూడా అనిపిస్తది.
షుగర్ కూడా చాలా బాగా పనిచేస్తదంట. కానీ 2 సార్లు అడిగాను నర్సరీకి అడిగాను, నాకు దొరకలేదు ఈ మొక్క.
ఇదా ఈజీగా దొరుకుద్దండి.
ఆ! అదే మొన్న మా
టేబుల్ నిమ్మని అడగండి ఈసారి.
వేపరాలు తెచ్చుకున్నారు ఇది.
ఆ! ఆ!
నాకు ఇచ్చారు మొన్న 4 కాయలు.
హ్మ్. హ్మ్.
ఈసారి వెళ్ళినప్పుడు అడుగుదాం అనుకుంటున్నా.
అడగండి. టేబుల్ నిమ్మ, స్వీట్ నిమ్మ అని అడగండి ఇస్తారు.
టేబుల్ కష్టం కదండీ.
అది
అది వెళ్ళిపోతాయండి. ప్యాషన్ ఫ్రూట్
ఓ
ప్యాషన్ ఫ్రూట్
పైకి వెళ్ళి
ప్యాషన్ ఫ్రూట్‌కి ఏసారా?
పైకెళ్ళేలాగండి. హ్మ్.
ఆ! అయి కాయలు కాబట్టి ఏదన్నా జాగ్రత్తగా పెట్టి చేసుకోవచ్చు.
ఆ! అది రాలిపోతాయి మేడం. పెద్ద ప్రాబ్లమ్ కాదు.
ఆ! అవునంట.
మనం కొయ్యక్కర్లా.
ముగ్గుపోతే రాలిపోతాయంట.
రాలిపోతాయి. రాలిపోతే పగిలిపోవు. ఏమి పాడవ్వవు.
ఆ! అవును.
హ్మ్. కాబట్టి అందుకని పైన ప్యాషన్ ఫ్రూటు.
ఇవి మనం ఎక్కువొచ్చేసాయనుకోండి జ్యూస్ చేసి స్టోర్ చేసుకొని తాగొచ్చు సంవత్సరం అంతా.
హ్మ్. చేసుకోవచ్చండి. నేను స్టోర్ చేశానండి.
పాడవదండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం.
హ్మ్.
స్టోర్ చేశా. ఆ! ఈ
పల్పు అంతా కూడా
ఒకసారే తినేయాలని ఏమి లేదు.
కిందంతా ఆ!
లేదు.
స్టోర్ చేసుకుని.
సార్‌కి పొట్లకాయ కోసివ్వండి ఒకటి.
ఆ!
<laughs> మా గార్డెన్‌లో పొట్లకాయి కట్స్ అండి.
దీనికి పడుతున్నాయండి?
అది లిక్విడ్.
ఏవో పురుగులంటారు.
ఆ! పడతాయండి. అదిగోండి అతుక్కుపోయినాయిగా దానికి.
హ్మ్.
ఆ!
అది ఎంతకాలం పనిచేస్తదండి అది?
ఆ జిగురట్టా జిగురున్ననాడు పనిచేస్తదండి.
ఉన్నంత వరకు.
ఆ!
హ్మ్.
పనిచేస్తది. మనకి ఆ ప్రాబ్లమ్ ఏం లేదు. ఆ దంపతులు మంచి ఇంట్రెస్ట్‌గా అన్ని ఫ్లోర్లు తిరిగి గార్డెన్ మొత్తం చూశారండి.
మేడం గారు, మా ఇంటికి రావడం చాలా సంతోషం. మీకు చిన్ని బాన్సాయి మొక్క అండి, అలాగే కొన్ని పూల మొక్కలు, మెడిసినల్ ప్లాంట్స్, ఇవన్నీ మా తరపు నుంచి కానుక కింద ఇస్తున్నాము.
Thank you అండి. Thank you అండి.
పొట్లకాయ పొట్లకాయ.
నాకు కూడా మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు.
పొట్లకాయ.
ఎప్పటి నుంచో కల ఇది.
మా అయ్యయ్యో.
మీ దగ్గర రావాలి, మీ కలవాలని ఆఖరికి ఈ రోజు ఇలా తీరిందనమాట.
మీ దంపతుల్లా మా ఇంటికి రావడం, మాతో టైం స్పెండ్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉందండి.
Welcome అండి. మీరు తప్పకుండా మా ఇంటికి రావాలి.
ధన్యవాదాలండి. తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా
వీలు చూసుకుని మీరు ఎప్పుడు, మీకు ఎప్పుడు వీలు అనిపిస్తే అప్పుడు రావచ్చు.
తప్పకుండా అలా సేంద్రియంగా పండించిన పొట్లకాయ అండి.
Thank you అండి.
Thank you అండి. విష్ణు సహస్రనామం.
విష్ణు సహస్రనామం పుస్తకం మా వారు స్వయంగా రాశారండి, అర్థాలు అయ్యని. మొక్కల్ని ఎంతగా ఇష్టపడే కరుణాకర్ గారు, శ్యామల గారు మా ఇంటికి విచ్చేయడం మాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. వారికి మా తరపున కానుకగా కొన్ని మొక్కలతో పాటు మా వారు విష్ణు సహస్రనామాల్లోని 108 మహామంత్రాల అర్థాలతో రచించిన పుస్తకాన్ని ఇవ్వడం మరింత ఆనందాన్ని కలిగించింది. సర్వే జనా సుఖినో భవంతు.